ఓం శ్రీ గురుభ్యో నమః. కొంతమంది సాధకులు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధాన రూపంలో నా అనుభవపూర్వకంగా కొన్నింటిని యూట్యూబ్లో షేర్ చేస్తున్నాను. అలాగే దీక్ష తీసుకున్న వారికి ప్రత్యేకంగా ఆడియో రికార్డ్స్ అనేటివి కొన్ని నా సాధన అనుభవాలు, ఒక సంవత్సరం దీక్ష తీసుకున్న తర్వాత ఏమి జరిగింది అనేటువంటి కొన్ని ఆడియో రికార్డు కూడా పెట్టడం జరిగింది. అలాగే చాలామంది ప్రజలు గుర్తించాల్సినటువంటి విషయాలు ఏమిటంటే, ఏ సాధన అయినా సరే, అది ఏ మార్గమైనా సరే, ఇతరులని ఇబ్బంది పడేటట్టుగా, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటట్టుగా అలాంటి సాధన జోలికి వెళ్ళకూడదు అని చెప్తున్నాను. ఇంకా కొంతమంది సాధకులు అడిగారు అన్నట్టు, వాళ్ళకి దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై ఏళ్ళ ఎక్స్పీరియన్స్తో ఉన్నటువంటి వాళ్ళు అడిగినటువంటి వాళ్ళు అన్నట్టు, మేము ముప్పై సంవత్సరాల నుండి గురువుల కోసం వెతుకుతున్నాము, ఇంకా తిరుగుతూనే ఉన్నాము, మీ దాకా కూడా వచ్చాము, మరి మీకేమైనా అద్భుతమైన శక్తులు ఉన్నాయా అని చాలామంది అడిగారు. మీరు నిమ్మకాయలని గాలిలో లేపడము, విభూతి తీయడము, లేకపోతే నిప్పును సృష్టించడము అలాంటివి ఏమైనా చేస్తారా అని అడిగారు అన్నట్టు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, మరి మీరు అలాంటివి చేస్తారని కొంతమంది సాధకులండి ఈ మధ్యకాలంలో అడుగుతున్నటువంటి విషయం అన్నట్టు. ఒక్కటే విషయం చెప్తున్నాను, బాగా ప్రజలకు మైండ్లో నాటుకుపోవాలన్నట్టు ఈ విషయం. అంటే అద్భుతాలు సృష్టిస్తేనే, ఆ నిప్పును పుట్టిస్తేనే, గాలిలో ఎగిరితేనే, లేకపోతే గాలిలో నిమ్మకాయలని పైకి లేపడం వల్ల ఇలాంటి వాళ్ళనే నమ్ముతామంటే మీ యొక్క మూర్ఖత్వము అని అంటాను. మీ యొక్క మూర్ఖత్వము అని అంటాను. ఎందుకు? ఇప్పుడు ఆత్మ సాధన, ఆత్మ వైపు అంటే భగవంతుడి వైపు ప్రయాణం చేయడానికి ఇంత సులభమైనటువంటి పద్ధతి ఏదైతే ఉందో, శక్తిపాతం ద్వారా దీక్షను పొంది మూడు రోజులు మంత్రోచ్చరణతోని కాన్సన్ట్రేషన్ చేయడము, వాటి యొక్క మార్గము, వి విధి విధానము అన్నీ చెప్పి ఈజీగా ఎవరిళ్ళలో వాళ్ళు కూర్చొని చేయండి రా నాయన అంటే గాలిలో నిమ్మకాయలు లేపాలంట వీళ్ళకి, నిప్పును సృష్టించానంట. వీళ్ళేందండి కొత్తగా చెప్పేది? నిప్పును ఇంతకు ముందే సృష్టించారు, మధ్యలో మనమెవరమండి సృష్టించేది? దీనికి తోడుగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రామకృష్ణ పరమహంస ఒకరోజు నదిలో అంటే పడవ ఎక్కి కూర్చున్నాడంట. తనతో పాటు ఒక సాధకుడు, ఇంకొక సాధకుడు అంటే ఏదో సాధన చేసినటువంటి వ్యక్తి కూడా కూర్చున్నారంట. కూర్చొని ఇంకా స్టార్ట్ అవ్వలేదంట. అతను ఏం చేసిందంటే అహంకారంతో ఆ సాధకుడు ఒక ఐదు పది నిమిషాలలో నదిని నీళ్ళపైన నడుచుకుంటూ వెళ్ళాడంట.
అప్పుడు వీరు వీరు కూడా కూర్చున్నటువంటి పడవ ఏదైతే ఉందో నది దాటిందంట. దాటి అక్కడ వెళ్ళి దిగారంట. చూసారా నా మహిమలు అని అన్నాడంట. ఏం చేశావు అని అన్నాడంట. నీటిలో నీటి పైన నడిచాను అని చెప్పాడంట. మరి దీనికోసం ఎన్నేళ్ళు సాధన చేశావు అని అడిగాడంట రామకృష్ణ పరమహంస. అంటే నేను పన్నెండేళ్ళ సాధన చేశానంటే, ఓసి మూర్ఖుడా, ఎంత పిచ్చివాడివి నువ్వు, నీళ్ళపైన నడవడానికి పన్నెండేళ్ల సాధనంతా వ్యర్థం చేశావు కదా, నీవు ముక్తి మోక్షం అనేది ఇంకా ఈ జన్మకు పొందలేవు, ఇంతటితో నీ యొక్క సాధన ఇక్కడికే స్టాప్ అయిపోతుంది అని చెప్పాడంట. దీన్ని బాగా అర్థం చేసుకోండి. మరి రామకృష్ణ పరమహంస కూడా గొప్ప సాధకుడు కదా, మరి తను కూడా నీళ్ళపైన నడుచుకుంటూ వెళ్తే పోయేది. కానీ అక్కడ మనకు అలాంటి అవసరం లేదు. ప్రకృతి మాత ఒక ఇరవై రూపాయలు పెడితే నది దాటించేదానికి ఒక పడవ ఉంది అక్కడ. ఆ ఇరవై రూపాయలు తీసుకొని బ్రతికే వాళ్ళు కూడా ఉంటారు, ఆ పడవ నడిపినైనా బ్రతుకుతారు. అలాంటివి కాకుండా పన్నెండేళ్ల సాధన మన ఏమంటారు నీటిలో పోసినట్టు అయిపోయింది వాడి సాధన అంతా. అంటే దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. అంటే మహిమలు సృష్టిస్తేనే మేము నమ్ముతామంటే అది మీ కర్మ, ఇంకా దాన్ని ఎవ్వరూ మార్చలేరు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బోల్తా పడి ఇంకా ఈ జన్మను కాకుండా ఇంకా ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తుకుంటూ జనన మరణ చక్రంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇది ఇదే సత్యం. ఇంక ఎన్ని పుస్తకాలు చదవండి మీరు, ఏదైనా చెయ్యండి. నా అనుభవపూర్వకంగా అంటే నా దగ్గర దాకా వచ్చి అడుగుతున్నటువంటి విషయాలు అన్నట్టు ఇవి. ఇప్పుడు కూడా నేను ఆడియో రికార్డు చేయకపోతే ఎలా ఉంటుంది? ఏ సాధనైనా సరే ఇతరులని, పక్కన ఉన్న వాళ్ళని భయపెట్టేటట్టుగా ఉండకూడదు అని చెప్తున్నాను. క్షుద్రం వైపు వెళ్తేనే మాకు తక్షణం పనులు అవుతాయంటే అది మీ కర్మ, వెళ్ళండి. కర్మలు ప్రక్షాళన చేసేటువంటి ప్రక్రియ. ఈ విషయాన్ని పక్కన పెట్టి ఇంకా కర్మలు చేసుకుంటూ మేము కొత్త కొత్త కర్మలు చేసుకుంటూ పేర్చుకుంటూ పోతున్నామంటే ఎలా ఉంటుందండి? మీరు గ్రూప్లలోకి ఎగ్జిట్ అయిపోతే నాకేంటి, మీరు ఎక్కడికో వెళ్తే మాకేంటి? మేమెవ్వరిని నమ్మించాల్సిన అవసరము లేదు దీంట్లో. ఎందుకు చెప్తున్నానంటే మూర్ఖత్వపు పనులు చేస్తూ ఉన్నారు జనాలు. దానికి తోడు ఇంకా నా దాకా వస్తున్నాయి కనుక నేను ఈ ఆడియో రికార్డ్ చేస్తున్నాను. దయచేసి ప్రజలు గమనించాలి, సాధకులు గమనించాలి. మనము ఒక జ్యోతిగా వెలిగి ఇంకా కొన్ని జ్యోతులను వెలిగిస్తే ఈ మాయ అనేది మొత్తం తొలగిపోతుంది. మరి ఆ విషయాన్ని మర్చిపోయి పక్కన పెట్టేసి పక్కదారిన పట్టిస్తున్నారు చూడండి. అలాంటి వాళ్ళకైతే అసలు పాతాళ లోకం తొక్కబడతారు. అలాంటి వాళ్ళు ప్రజల్ని మభ్యపెట్టి, భయపెట్టి, భయభ్రాంతులను చేసి వాళ్ళని మొత్తం ఇబ్బంది పెట్టి ఇది చేసేవారికి ఈరోజు ప్రజలు ఎక్కువగా ఉండొచ్చు, వాళ్ళ ఫాలోవర్స్ ఎక్కువగా ఉండొచ్చు, కానీ అలాంటి వాళ్ళను భగవంతుడు అనేవాడు ఒకడున్నాడు, ఆ భగవంతుడు తప్పకుండా పాతాళ లోకం తొక్కి పెడతాడు. ఇదే తథ్యం. ఇవాళ క్షుద్రము క్షుద్రము అనుకుంటూ తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, నా దగ్గర వచ్చారు, అందుకే చెప్తున్నాను ఇంత డైరెక్ట్గా. పలానా వాళ్ళు ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, వాళ్ళను మీరేమైనా చేయగలుగుతారా, వాళ్ళని లేవకుండా చేయగలుగుతారా, ఇలాంటివి అడుగుతుంటారు. కానీ ఒక గురువుగా అంటే మీరు అడిగే సబ్జెక్ట్ అంతా కూడా మిడిమిడి జ్ఞానం వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఆత్మజ్ఞానం అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ అండి, చాలా డెప్త్ సబ్జెక్ట్ అది. దాన్ని దేనితో పోల్చలేము, ఏ బుక్కులో కూడా ఏ గురువులు కూడా పెట్టలేదు. దాన్ని అనుభవించాలి, దాన్ని అనుభూతి చెందుతూ తనని తను తెలుసుకోవడానికి ఈ భూమి మీదకి వచ్చాము అనే సంగతి మర్చిపోవద్దు. దయచేసి అందరూ గమనించాలి. ఆత్మజ్ఞానం వైపు భగవంతుణ్ణి తెలుసుకునేటువంటి ప్రయత్నము చేసేటువంటిది. ఇక్కడ నేను ఏ వర్డ్స్ ఉపయోగించట్లే. భగవంతుడు ఎవరు, అసలు సిసలైన భగవంతుడు ఎవరో తెలియబడేది, తెలుసుకునేది ఈ రెండు ఎవరో కాదు అనే విషయం తెలుస్తుంది. అలాంటి ప్రయత్నాలు చేయండి, బాగుపడతారు. అనవసరంగా క్షుద్రం వైపు వెళ్ళి, ఆ క్షుద్రం వైపు వెళ్ళి ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి, నా దాకా వస్తున్నాయి మాటలు, అందుకే నేను చెప్తున్నాను. జై గురుదేవ. God bless you all divine souls.